గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఈ మధ్యకాలంలో బ్రాహ్మణుల విషయంలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే చాలా బాధగా ఉందండి. పండితులని, పురోహితులను, అర్చక స్వాములని అవమానించడం, వాళ్ళతోటి కామెడీ చేయడం, వాళ్ళ మీద జోకులు వేయడం, వాళ్ళు కట్టుకున్న పంచల పైన, ఉత్తరయం పైన, పిలక పైన, చివరికి జంధ్యం పైన కూడా జోకులు వేసి బ్రాహ్మణులను అవమానించడం బాగా ఎక్కువైపోయింది. ఏ అన్ని మతస్థులు చేస్తున్నారనుకుంటే సరే, కానీ హిందువుల్లోనే ఇలాంటి విపరీతమైన పోకడలు ఎక్కువైపోయాయండి. చాలా బాధపడాల్సిన విషయం ఏంటంటే, పౌరోహిత్య వృత్తిలో ఉన్న పెళ్లి కావాల్సిన బ్రాహ్మణ మగపిల్లలకి పిల్ల దొరకడం కష్టంగా ఉంది. ఈ మధ్యకాలంలో నన్ను బాగా కలచి వేసిన దుర్ఘటన ఏంటంటే, ఒక పెళ్లి కావాల్సిన అబ్బాయి సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయంలో పూజారిగా పనిచేస్తూ ఉన్నాడు. ఎన్ని సంబంధాలు చూసినా సరే ఆ పూజారి ఏం సంపాదిస్తాడు, మంచి ఉద్యోగమేం లేదు, గుళ్ళో పనిచేయడము అని రిజెక్ట్ చేస్తున్నారు. పెళ్లి సంబంధాలు కుదరకపోతుంటే చూసి చూసి నిరాశ చెంది, నాకు పెళ్లి కావడం లేదు, ఎంత తిరిగినా ఎవరూ పిల్లనివ్వడం లేదు అని మనస్తాపానికి చెంది ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఇలాంటి ఘటనలు మన చుట్టూ జరుగుతున్నాయంటేనండి యావత్ హిందూ సమాజం కూడా సిగ్గుపడాల్సిన పరిస్థితి. బ్రాహ్మణుల్లోనే బ్రాహ్మణుల పిల్లని పూజారికి ఇచ్చి పెళ్లి చేయము అంటే ఎవరిచ్చి పెళ్లి చేస్తారండి? సనాతన ధర్మాన్ని, సత్సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీ వంతుగా ఎవరు కృషి చేయరా? ఇంకా సోషల్ మీడియాలో చెప్పొచ్చో లేదో కానీ ఒక సోదరిగా, తోబుట్టుగా భావించండి. నేను కూడా మనస్తాపానికి గురయ్యే చెప్తున్నాను. పిలక వేసుకొని, జంధ్యం వేసుకొని, పంచె కట్టుకొని ఉన్న ఒక పూజారిలో మగ లక్షణాలు ఉంటాయా ఉండవా? మగ లక్షణాలు తక్కువగా ఉంటాయి. వీళ్ళు సంసారానికి కూడా ఎక్కువగా పనికొస్తారో రారో. ఇంత దారుణమైన నీచాతి నీచమైన ఆలోచనలు చేస్తున్నారు, పిల్లని ఇవ్వడానికి ఆలోచన చేస్తున్నారు. అంటే వీళ్ళ దృష్టిలో మగ లక్షణాలు ఒక జీన్స్ ప్యాంటు, టీ షర్టు వేసుకొని, ఆ జుట్టుకు రంగులు వేసుకొని, గెడ్డం పెంచి, నల్ల కళ్ళద్దాలు పెట్టుకొని, బైకోట్ వేసుకొని గాలికి తిరుగుతుంటే వాటిలో ప్రస్ఫుటంగా ఉన్నట్ట. పంచె కట్టుకొని, ఉత్తరాయం వేసుకొని, పిలక పెట్టుకుని వాళ్ళలో మగ లక్షణాలు ఉండవా అండి? నిన్న మొన్నటి వరకు నాలుగు వర్ణాల వారు అందరూ కూడా పంచలు, ఉత్తరీయాలు, తలపాగాలే కదా ధరించింది. టీ షర్ట్లు, జీన్స్ ప్యాంట్లు వేసుకుని బైకుల మీద తిరిగారా మన వాళ్ళు? చెప్పండి. వాళ్ళలో మగ లక్షణాలు లేవా? మన పూర్వీకులందరూ మగవాళ్ళు గారా? పెళ్లి చేసుకుని గంపెడు మంది సంతానాన్ని కనలేదా? భార్యను ప్రేమగా చూసుకోలేదా? భార్య పిల్లలకి అన్నం పెట్టి పోషించుకోలేదా? మగవాడంటే ఎప్పుడు ఏదో సూటు బూటు వేసుకుంటూ టిప్పుటాపుగా తయారయ్యి గాలి మాటలు మాట్లాడుకుంటూ గాలికి పడి తిరుగుతూ ఏదో ఒక ఉద్యోగం చేసి నెలకింతని సంపాదించి ఎంత ఫ్యాషన్గా తయారయ్యి తిరుగుతుంటే అంత మగవాడి కింద లెక్క. పూజారులకి పిల్లనిచ్చి పెళ్లి చేయడానికి బ్రాహ్మణులు ముందుకు రావాలా లేదా చెప్పండి? బ్రాహ్మణులు కూడా వాళ్ళ పిల్లనిచ్చి చేయడానికి అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి ఉండాలి, మంచి ఉద్యోగం చేస్తూ ఉండాలి, సొంత ఇల్లు ఉండాలి. అసలు బ్రాహ్మణులకి 30 40 వచ్చినా పెళ్ళిళ్ళు కావట్లేదండి, అందులోని పూజారులకి. ఇలా చేసే తర్వాత ఉంటుందా బ్రాహ్మణ జాతి? వాళ్ళు లేకపోతే సనాతన ధర్మం ఉంటుందా? వేదశాస్త్రాలు ఎవరు నేర్పుతారు సమాజానికి? ఎంతసేపు ఉన్నా వీళ్ళ జీవితము, వీళ్ళకి సొంత ఇల్లుందా, వెనక పొలాలు ఉన్నాయా, ఆస్తులున్నాయా, మా పిల్ల సుఖపడుతుందా? సుఖం కోసమేనా అండి జీవితము? త్యాగం కోసం జీవితం కాదా? ధర్మం కోసం జీవితం కాదా? కర్తవ్యం కోసం జీవితం కాదా? ఎంతసేపు ఉన్నా కూడా శుభ్రంగా ఆస్తులు ఉండాలి, బంగారం ఉండాలి, కారు ఉండాలి, ఉద్యోగాలు ఉండాలి, డబ్బు ఉండాలి, సుఖపడాలి. సుఖము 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 సుఖమేనా? బాగా సుఖపడిన వాళ్ళకి రోగాలు రావా? మృత్యువు రాదా? వాళ్ళకి ఆయువు తీరదా? వాళ్ళు ముసలి వాళ్ళు అయిపోరా? వాళ్ళకి బాధలు ఉండవా? బ్రాహ్మణులు అయ్యుండి మీరే ఇలా ఆలోచన చేస్తుంటే ఎలాగ చెప్పండి? పూజారులకి పిల్లనిచ్చి పెళ్లి చేయరా? ఏమండి, ఉదాహరణకు ఒక మాట చెప్తాను. ఒక ఆడపిల్ల ఉంటుందండి, చక్కగా చదువుకుంటుంది, ఒక జాబ్ చేస్తుంది, ఆ అమ్మాయికి నెల తిరిగేసరికి మంచి జీతం వస్తుంది. ఆ అమ్మాయి ఒక పూజారిని భర్తగా ఎన్నుకుందంటే ఆ అమ్మాయికి జాబ్ విషయంలో ఎలాంటి హెరాస్మెంట్ ఉండదు. పూజారులు ఎప్పుడూ కూడా భార్యల్ని హెరాస్ చేయరు, టార్చర్ చేయరు, బూతులు తిట్టరు, విసిగించరు, కొట్టరు, కట్టం తీసుకురామని వేధించరు, ఏం చేయరండి. ఒక దైవాన్ని ప్రేమించే వాళ్ళు, దైవ సన్నిధిలో ఆరాధన చేసేవాళ్ళు ప్రపంచం అంతటిని ప్రేమిస్తారు. చక్కగా భార్యను కూడా ప్రేమిస్తారండి. భార్యను కూడా ఒక అమ్మవారి స్వరూపంలో, ఒక లక్ష్మీ స్వరూపంగా భావించి తిట్టాలన్నా చేతి కొట్టాలన్నా 10 సార్లు ఆలోచన చేస్తారు, తొందరపడి చేయరు. ఎంత సుఖపడుతుంది పిల్ల పూజారిని చేసుకుంటే? ఆ పూజారికి జీతం కాస్త తక్కువ రావచ్చు, ఈ పిల్ల ఉద్యోగం చేసి సంపాదించి తీసుకురావచ్చు కదా. ఏమంటే నిన్న మొన్నటి వరకు స్వాతంత్రోద్యమం సమయంలో కూడా ఎంతోమంది స్వాతంత్రోద్యమం కోసం వాళ్ళ ఉద్యోగాలు అన్నీ వదిలేసి భార్యా పిల్లల్ని కూడా పట్టించుకోకుండా ఉద్యమాలు చేసి 6 నెలలు, సంవత్సరం, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు జైల్లో మగ్గుతుంటే భార్యలు ఆ భర్తలు చేసే త్యాగాన్ని గమనించి గౌరవించి వీళ్ళు పిల్లల్ని పోషించుకున్నారండి. జీవితంలో త్యాగం అక్కర్లేదా? ధర్మం అక్కర్లేదా? మన కర్తవ్యతాపరాయణత అవసరం లేదా? ఎప్పుడున్నా బాగా డబ్బు ఉండాలి, సొంత ఇల్లు ఉండాలి, ఆస్తులు ఉండాలి, సుఖపడాలి, ఇంతేనా? చక్కగా బ్రాహ్మణుల్లో మంచి చదువు చదివి జాబ్ చేస్తున్న ఆడపిల్లలు పూజారుల్ని సెలెక్ట్ చేసుకొని పెళ్లి చేసుకోండి. మీరు ప్రశాంతంగా మీరు జాబ్ చేసుకోవాలనుకుంటే, కెరీర్లో ముందుకు వెళ్ళాలనుకుంటే, మీకు ఇంట్లో హెరాస్మెంట్, కట్నం వేధింపులు, శాడిజము, తన్నడము, కొట్టడము, బూతులు తిట్టడము ఏమీ లేకుండా ప్రశాంతంగా మీ వైవాహిక జీవితం గడపాలనుకుంటే మీరు పూజారుల్ని పెళ్లి చేసుకోండి. మీరు ఉద్యోగం చేసి డబ్బులు తీసుకొస్తారు, ఆ పూజారి గారు కూడా తనకు వచ్చినంత పౌరోహిత్యం చేసి తీసుకొస్తాడు, హాయిగా ఇల్లు గడిచిపోతుందమ్మా. ఎంతసేపటికి మీరు జీన్స్ ప్యాంట్లు, టీ షర్ట్లు, బైకులు, కార్లు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఇవే చూస్తున్నారు. వాళ్ళు పెళ్లి చేసుకున్నాక చేసే హెరాస్మెంట్ మీకు ఎంతమంది తెలుసు? నాకు వస్తాయి మెయిల్స్, నాకు ఫోన్ కాల్స్ వస్తాయి, నేను చూస్తున్నాను వాళ్ళు చేసే హెరాస్మెంట్. ఒక పూజారి ఎప్పుడూ భార్యని హెరాస్ చేయడు, పిల్లల్ని హెరాస్ చేయడు, మీ పుట్టింటి వైపు వాళ్ళని దూషించి అవమానించి ఎప్పుడు మాట్లాడడు.
నిరంతరము ఉపవీతం వేసుకొని సంధ్యావందనం చేసుకొని గాయత్రి చేసుకొని దైవ సన్నిధిలో సేవ చేసుకుని దేవుడికి నైవేద్యం ఆరగింపు పెట్టి గుడికి ఆయన దగ్గరకు వచ్చి 10 మందికి మంచి మాటలు చెప్పి 4 మంచి గ్రంథాలు చదివి నలుగురికి మంచి మాటలు చెప్పి 10 మంది బాగుండాలి, లోకం బాగుండాలని ఒక ఆశీర్వదించే పండితులు, పూజారులు, అర్చక స్వాములు, పౌరోహిత్యం చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని చక్కగా పెళ్లి చేసుకోవడానికి కూడా పెట్టి పుట్టుండాలి, పుణ్యం చేసుకుని ఉండాలి. ఎంతో అదృష్టవంతులు, సౌభాగ్యవతులు అయితే తప్ప చేసుకోలేరు. డబ్బు బోరెడు ఉంటుందండి, సొంత ఇల్లు, పొలాలు, ఆస్తులు ఉంటాయి, 1,00,000 రూపాయలు జీతం వస్తుంది. వాడు హెరాస్ చేస్తాడు, బూతులు తిడతాడు, కొడతాడు, మీ పుట్టింట్లో వాడిని దూషిస్తాడు, నిన్ను అనుమానిస్తాడు, అవమానిస్తాడు. అవన్నీ సమ్మతమేనా? ఆ రోజు ఆ డబ్బు మీకు మనశ్శాంతిని ఇస్తుందా? మిగతా కులాల్లో వాళ్ళకి ఇంత అవకాశం లేదు కదా. మొగుడు తాగొచ్చినా తిరిగి వచ్చినా ఏం చేసినా కూడా ఏడ్చుకుంటూ పడాలి. బ్రాహ్మణుల్లో మంచి అవకాశం ఉంది ఆడపిల్లలకి. చక్కగా దైవ సన్నిధిలో ఉండే పూజారుల్ని పెళ్లి చేసుకోండి. ఆస్తి ఎంత ఉంది, సొంత ఇల్లులు ఉన్నాయా, కారు ఉందా, జీన్స్ ప్యాంట్లు టీ షర్ట్లు వేసుకుని తిరుగుతున్నారా, ఫ్యాషన్గా ఉన్నారు, ఇవి చూడకండి అమ్మా. సంసారానికి ఇవి కాదు పనికి రావాల్సింది. మీరు చూసే పై పై మెరుగులన్నీ కూడా సంసారం ఈడ్చడానికి ఉపయోగపడేవి కాదు. సర్దుకుపోయే స్వభావం కావాలి. ఎదుటి వాళ్ళని ఆదరించి మర్యాదగా చూసి గౌరవించి ప్రేమించి అందరూ భగవత్ స్వరూపులేరే అనే భావన కలిగి ఉన్న వ్యక్తిని పెళ్లి చేసుకుంటే మీరు ఆనందంగా ఉంటారు. మిగతా కులాల్లో పూజారులు ఉండరు. వాళ్ళకు లేని అదృష్టము ఈ బ్రాహ్మణుల ఇంట్లో పుట్టిన ఆడపిల్లలకు ఉంది. ఎందుకు చేతులారా పాడు చేసుకుంటారు? చక్కగా మీరు పూజారుల్ని పెళ్లి చేసుకోండి. మీరు ఉద్యోగాలు చేయండి చక్కగా చదువుకొని. అలా కుదరకపోయినా కూడా ఇల్లు గడుపుకోవడానికి ఇప్పుడు ఎన్నో పనులు ఇంటి నుండే చేసుకోవచ్చు, ఇంటి నుండే బిజినెస్ చేయొచ్చు, ఇంటి నుండే ఎన్నో చేయొచ్చు. ఇప్పుడు అసలుకి డబ్బు సంపాదించడం గురించి, వ్యాపారం, ఉద్యోగాల గురించి అసలు ఆలోచించాల్సిన పనే లేదు. మన తెలివితేటలతోటి చక్కగా ఇంటి నుండే కూడా సంపాదించుకోవచ్చు, న్యాయంగా, నిజాయితీగా అది కూడా. కాబట్టి పెద్ద పెద్ద జీతాలు తేవాలి, వెనక ఆస్తులు ఉండాలి, బాగా డబ్బు ఉండాలి, వీడు ఫ్యాషన్గా ఉండాలి అని పై పై మెరుగులు మీరు చూసారంటే లైఫ్లు నాశనం అయిపోతాయి. చేసుకున్న తర్వాత హింస అనుభవించలేము. ఒకసారి విడాకులు తీసుకున్న తర్వాత ఎప్పుడు కూడా రెండో పెళ్లి సెకండ్ హ్యాండ్ అనే మాట్లాడతారు మళ్ళీ ఆడపిల్లని. అది కూడా గుర్తుపెట్టుకోండి. చక్కగా కుదిరిన వాళ్ళందరూ కూడా బ్రాహ్మణుల ఆడపిల్లలు చక్కగా పూజారులని, పౌరోహిత్యంలో ఉన్న వాళ్ళని, వేదము చదువుకున్న వాళ్ళని, పండితులని వివాహం చేసుకోండి. మీకు సమాజంలో మంచి గౌరవ మర్యాదలు దొరుకుతాయి. మంచి అవకాశము, మీకున్న అవకాశాన్ని ఏదో డబ్బుల కోసము సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసి నెలకు 1 లక్ష రూపాయల జీతం వస్తుందని పై పై మెరుగులు చూసి పాడు చేసుకోకండి. అలాగే ధార్మికంగా ఆలోచన చేసినా కూడా చక్కగా ఒక పూజారి గారిని పెళ్లి చేసుకొని ఆయనకు సహధర్మచారిణి అయి ఇంట్లో దేవుడికి నైవేద్యం చేయడము, దేవాలయంలో ఆ పూజారి గారు చేసే పనుల్లో పాలు పంచుకోవడము, ఇవంతా అదృష్టము ఎంతమందికి లభిస్తుందమ్మా? భారతదేశానికి ఎప్పుడు పేరొచ్చింది త్యాగం వలన, ధర్మం వలన, కర్తవ్యతానిష్ట వలన వచ్చిందే తప్ప పై పై మెరుగులు, భౌతిక సుఖాలు వీటి వలన ఎప్పుడూ భారతదేశానికి పేరు రాలేదు. కాబట్టి కాసేపు మనం ఏ సాంప్రదాయంలో ఉంటున్నాము, మన సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లాలా వద్దా, మన వాళ్ళందరూ ఏమైపోతారు, మన వాళ్ళని మనము కాపాడుకోవాలి అనే ఆలోచన కూడా బ్రాహ్మణ యువతులు చెయ్యాలి. చక్కగా మీరు అడుగులు ముందుకేసి పూజారుల్ని వివాహం చేసుకోండి, ఆనందంగా ఉంటారు. జీవితంలో 4 రూపాయలు డబ్బులు తక్కువ ఉండొచ్చు, ఆశ తక్కువ ఉండొచ్చు, కానీ ఆనందంగా హాయిగా ఉంటారు వీరు. మానసికంగా హెరాస్మెంట్ ఉండదు, మెంటల్ టార్చర్ ఉండరు, కొట్టడాలు తిట్టడాలు పోలీస్ కేసులు గొడవలు ఏమీ ఉండవు, ప్రశాంతంగా బ్రతుకుతారు. అంతకంటే జీవితంలో కావాల్సిందేముందమ్మా? పౌరోహిత్యం చేస్తున్న మగపిల్లలు పెళ్లి కాకుండా 30 ఏళ్ళు వచ్చినా, 35 వచ్చినా, 40 వచ్చినా కూడా పిల్లని ఎవరు ఇవ్వట్లేదని బాధపడుతున్నారు చూడండి. ఎంత యవ్వనం ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా, ఎంత ఆస్తున్నా మన వెంట వచ్చేది కాదు, మనకి ఎప్పుడు మనతో ఉండేది కాదు, మనకు సుఖాన్ని ఇచ్చేది కాదు. మానసిక ప్రశాంతత, జీవితంలో ఒక మర్యాద, గౌరవము, మన్నన, ప్రేమ, ఆదరణ ఇవి కూడా అవసరం. చక్కగా భగవత్ సన్నిధిలో ఉన్న వాళ్ళని ఎంచుకొని బ్రాహ్మణుల్లో ఆడపిల్లలు పెళ్లిళ్ళు చేసుకోండి. ఆ విధంగా మీరు ధర్మానికి దైవానికి కూడా సేవ చేసిన వాళ్ళు అవుతారు, గురుపత్నులు అవుతారు. మేమందరం కూడా మీకు నమస్కారం చేస్తాం. అంతటి స్థాయిలో ఉంటారు మీరు. చక్కగా నా ఆవేదన అర్థం చేసుకోండి, ఒక తోబుట్టుగా చెప్తున్నాను. చక్కగా నేను చెప్పిన విషయం గురించి ఆలోచన చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.